నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. ఉమ్మడి కృష్ణా జిల్లా అవనిగడ్డలో డీఎస్సీ అభ్యర్థులు ఒక్కసారిగా రోడ్డెక్కినారు. ఈ ప్రభుత్వము డీఎస్సీ నిర్వహిస్తుందా లేదా దానిపైన స్పష్టత ఇవ్వండి. మీరు ఊరికే రోజు ప్రకటనతో కాలయాపన చేయడం తప్పితే టెస్ట్ పెట్టడం లేదనేది వాళ్ళ ఆరోపణ. ప్రభుత్వము ప్రకటనలో విశ్వసనీయత లేదు అని వాళ్ళు ప్రధానంగా చేస్తున్న ఆరోపణలో ఉంది. ఎందుకు ఈ ఇలాంటి అభిప్రాయము అంటే ప్రభుత్వం పైన డీఎస్సీ అభ్యర్థుల్లో నమ్మకం సన్నగిల్లడానికి కారణమేంది అనేది కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఏప్రిల్లో డీఎస్సీ నిర్వహిస్తామని నిన్నగాక మొన్న చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేసినారు. అంతకుముందు విద్యాశాఖ మంత్రి గారు అయినటువంటి నారా లోకేష్ గారు కూడా ఇదే విధమైన ప్రకటన చేస్తూ వచ్చినారు. ఎమ్మెల్సీ కోడ్ ఉందని చెప్పి అప్పుడు డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషను, ఎగ్జామ్ సంబంధించి ఎలాంటి ప్రకటన ఇవ్వలేకపోతున్నామని గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంలో ఇదే కూటమి నాయకులు చెప్పుకుంటా వచ్చినారు. సరే, ఎమ్మెల్సీ ఎన్నికలు అయిపోయినాయి, కూటమి అభ్యర్థులు గెలిచినారు, అంతా జరిగిపోయింది. అయినప్పటికీ ఇంకా ఏప్రిల్లో మేము ఎగ్జామ్ పెడతాం అది ఇది అంటారు, కానీ దానికి సంబంధించి అడుగులు ముందుకు వేయలేదు అనేది డీఎస్సీ అభ్యర్థుల ఆరోపణ. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ ప్రకారము ఈ డీఎస్సీ పోస్టులను రివైజ్డ్ చేసి నోటిఫికేషన్ ఇస్తాము, ఆ వాటికి అనుగుణంగానే ఈ అభ్యర్థుల ఈ ఉపాధ్యాయుల ఎంపిక ప్రక్రియ సాగుతుందని ప్రభుత్వం ప్రకటిస్తుంది. అయితే దీనికి సంబంధించి న్యాయపరమైన చిక్కులు అనేకం ఉన్నాయి. ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే ఏసీబీ ఏబిసిడి వర్గీకరణను తెరపైకి తీసుకొచ్చింది అనేది డీఎస్సీ అభ్యర్థుల ప్రధాన ఆరోపణ. అందుకే వాళ్ళందరూ కూడా అవనిగడ్డలో రోడ్డెక్కినారు. వాళ్ళ ఆవేదనకు ఆగ్రహానికి కోపం లేకపో ఆగ్రహానికి బలమైన కారణం లేకపోలేదు. ఎందుకంటే కూటమి ఎన్నికల ప్రచారంలో పెద్ద ఎత్తున మెగా డిఎస్సిని మేము నిర్వహిస్తామని చెప్పింది. దాన్ని అభ్యర్థులంతా నమ్మినారు. అప్పటి నుంచి కూడా అవనిగడ్డలో అయితేనేమి, ఇతర ప్రాంతాల్లో అయితేనేమి ట్రైనింగు అంటే శిక్షణ తీసుకుంటున్నారు, దానికి కోచింగు, దానికి ప్రతి నెల వేలాది రూపాయల్లో ఖర్చు అవుతుంది, తడిసి మోపిడవుతుంది ఖర్చు. అయినప్పటికీ డీఎస్సీ నిర్వహణ పైన ఒక స్పష్టత రాలే.
ఒకవేళ డిఎస్సికి సంబంధించి ప్రక్రియ ఈ ఏ ఏబిసిడి వర్గీకరణ ప్రకారము నోటిఫికేషన్ వస్తే దానిపైన మళ్ళీ ఎవరో ఒకరు కోర్టుకు పోవడము, అది నిలుపుదల కావడం, ఇవన్నీ జరుగుతాయనే భయము, ఆందోళన అభ్యర్థుల్లో ఉంది. అందుకే వాళ్ళందరూ రోడ్డు ఎక్కినారు. మీరు న్యాయపరమైన చిక్కులు ఎదుర్కోకుండా డిఎస్సి నిర్వహించాలే తప్ప మీరు మళ్ళా ఇందులో ఏదో ఒక ఫిట్టింగు పెట్టి దీన్ని మరింత జాప్యం చేయడానికి నిర్ణయాలు తీసుకోకూడదు అనేది వాళ్ళ నుంచి వస్తున్న డిమాండ్. కానీ ప్రభుత్వము వాళ్ళ మాటలను వినిపించుకునే పరిస్థితుల్లో లేదనేది మరికొందరి వాదన. మొత్తంగా చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారు ఇంతవరకు డిఎస్సి పైన నోరు మెదపకపోవడం కూడా ఈ నిరుద్యోగుల్లో తీవ్రమైన ఆగ్రహానికి కారణమవుతుంది. ఏమయ్యా పవన్ కళ్యాణ్, అంతకుముందు ఎన్నికల ప్రచారంలో పెద్ద పెద్ద డైలాగులు చెప్పినావు, ఇప్పుడేమో అస్సలు నోరు తెరచలేదు. ప్రభుత్వం ఇంకా కొలువు తీరకముందే మీరు ఏమన్నారు, డిఎస్సి లాంటివి నిర్వహించాల్సిన బాధ్యత మా పైన ఉంది అని చెప్పినారు. అంతవరకు బాగానే ఉంది. మరి ఇప్పుడు ఈ జరుగుతున్న పరిణామాలన్నిటిపైన మీ మౌనాన్ని మేము ఎట్లా చూడాలా అంటే, విద్యాశాఖ మంత్రి గారు అయితేనేమి, సీఎం గారు అయితేనేమి, వీళ్ళు తీసుకుంటున్న చర్యలు డిఎస్సి జరిగే పరిస్థితి లేదు, వాటికి మద్దతుగా మీ మౌనం ఉన్నట్టుంది అని వాళ్ళ ఆరోపణ. అందుకు కాబట్టి ప్రభుత్వము డిఎస్సి అభ్యర్థులకు న్యాయం చేసే రీతిలో అడుగులు ముందుకు వేయాలనేది అందరి ఆకాంక్ష. ఆ మేరకు అడుగులు వేస్తే ప్రభుత్వము వాళ్ళ అభిమానాన్ని చూరగొంటుంది అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ధన్యవాదాలు.